In the Old Testament, He was with people. In the New Covenant, He can be in us.
పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రజలు మీతో ఉండినని, నూతన నిబంధనలో ఆయన మీలో అంటే మనలో ఉంటారు.
There's a lot of difference between the two.
ఈ రెండింటికి మధ్యలో చాలా వ్యత్యాసం ఉంది.
When He's only with you, He cannot help you to live a heavenly life.
ఆయన మీతో ఉన్నప్పుడు పరలోక సంబంధమైన జీవితం జీవించడానికి మీకు సహాయం చేయలేరు.
You see that in Jesus and the disciples when they were on the earth.
యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శిష్యులు భూమి మీద ఉన్నప్పుడు సంగతి చూడండి.
See, when they were in a boat,
వాళ్ళు ఒక పడవలో ఉన్నప్పుడు
the Spirit was in Jesus,
ఆత్మ యేసు ప్రభువారిలో ఉంది.
but He was with the disciples.
ఆయన శిష్యులతో వాళ్ళతో ఉన్నది ఆత్మ.
So, when the storm came, they all got afraid.
తుఫాను వచ్చినప్పుడు వాళ్ళందరూ చాలా భయపడిపోయారు.
But Jesus was not afraid,
అయితే యేసుక్రీస్తు ప్రభువారు భయపడలేదు.
because He had the Spirit in Him.
ఎందుకంటే ఆయనలో ఆత్మ ఉంది.
The disciples, they had the Holy Spirit with Him.
ఆ శిష్యులు వారితో ఆత్మ ఉంది.
Jesus was with them, but He was not in them.
యేసు ప్రభువారు వారితో ఉన్నారు, వారిలో లేరు.
And that's how Elijah, even though the Spirit was with him, he would get depressed.
ఆ రీతిగా ఏలియా ఉన్నాడు. దేవుని ఆత్మ తనతో ఉన్నప్పటికీ కూడా తనకెంతో కృంగుదల వచ్చింది, ఎంతో నిరుత్సాహపడ్డాడు.
He got so discouraged. He said, Lord, take away my life.
ప్రభు నా ప్రాణం తీసుకుంటున్నాడు.
He was one of the greatest prophets in the Old Testament.
పాత నిబంధనలో ఉన్నటువంటి చాలా గొప్ప ప్రవక్తల్లో ఆయన ఒకడు.
One woman threatened him and he got afraid.
ఒక స్త్రీ భయపెడితే భయపడిపోయాడు.
But it was very different when the Spirit is in him.
అయితే ఆత్మ మన లోపల ఉన్నప్పుడు ఇది చాలా వ్యత్యాసంతో కూడింది.
Jesus was not afraid of anybody threatening him.
యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భయపెట్టినటువంటి వారు ఎవరి గురించి కూడా భయపడలేదు.
He didn't run away somewhere because people threatened him.
ప్రజలు ఆయన భయపడుతున్నారు కదా అని అక్కడికి పారిపోలేదు.
You see the difference there between the great prophet Elijah and Jesus.
గొప్ప ప్రవక్త అయినటువంటి ఏలియాకు యేసుక్రీస్తు ప్రభువారికి మధ్యలో ఉన్న భేదాన్ని చూడండి.
The Spirit was with Elijah, but in Christ.
దేవుని ఆత్మ ఏలియాతో ఉండింది, ఇక్కడ క్రీస్తులో ఉండింది.
I remember somebody once telling me,
ఒకసారి ఎవరో నాతో చెప్పడం జ్ఞాపకం ఉంది, ఒక బోధకుడు
a preacher, brother, even Elijah got depressed, so naturally it's all right if I get depressed. I'm not such a great man.
ఆయన అన్నాడు, సహోదరుడా, మరి గొప్ప ప్రవక్త అయినటువంటి ఏలియా కూడా కృంగుదల్లోకి వచ్చాడు కదా, కనుక మనం కూడా కృంగుదల్లోకి వచ్చింది, ఆయనకంటే గొప్ప వాళ్ళం కాదు కదా అన్నాడు.
I said, if Elijah is the author and finisher of your faith, then you must get depressed.
నేను అన్నాను, మీ విశ్వాసానికి కొనసాగించడానికి కర్త అయినటువంటి వ్యక్తి ఏలియా అయితే మీరు నిరుత్సాహంలో కృంగుదలలో వెళ్ళిపోవచ్చు.
But I said, the author and finisher of my faith is Jesus Christ.
అయితే నా విశ్వాసమునకు కర్త కొనసాగించేవాడు యేసు ప్రభు.
Hebrews chapter 12.
హెబ్రీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయంలో ఉంది మాట.
Who is the author and finisher of your faith?
మీ విశ్వాసానికి కర్తయు కొనసాగించేవాడు ఎవరు?
Elijah could not lead anybody to a heavenly life.
ఏలియా ఎవరిని కూడా పరలోక సంబంధమైన జీవితంలోనికి నడిపించలేకపోయాడు.
Jesus can.
కానీ యేసుక్రీస్తు ప్రభు నడిపించగలడు.
And why is it so many Christians are not living that life?
ఎందుకు అనేక మంది క్రైస్తవులు అటువంటి జీవితాన్ని జీవించలేకపోతున్నారు?
First of all, they don't believe God's word.
మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని వాళ్ళు విశ్వసించట్లేదు.
They believe the lie of the devil who keeps on telling you it is impossible, impossible, impossible.
అపవాది చెప్పేటటువంటి అబద్ధాన్ని వాళ్ళు నమ్ముతున్నారు. అతడు ఎప్పుడు కూడా ఇది అసాధ్యము, అసాధ్యము, అసాధ్యం అని చెప్తూ ఉంటాడు.
God says it's possible, possible, they don't believe it.
దేవుడేమో ఇది సాధ్యము, సాధ్యము, సాధ్యం అంటే దేవుని మాట నమ్మడం లేదు.
Then they believe the testimony of all the other Christians
ఇతర క్రైస్తవుల యొక్క సాక్ష్యాన్ని వాటిని నమ్ముతారు.
who also agree with the devil, it is impossible, impossible, impossible.
వాళ్ళు కూడా సాతానుతోనే ఏకీభవిస్తూ ఉంటారు. ఇది అసాధ్యము, అసాధ్యము, అసాధ్యం అని చెప్తూ ఉంటారు.
Most believers agree with the devil.
అనేక మంది విశ్వాసులైనటువంటి వాళ్ళు అపవాదితో ఏకీభవిస్తూ ఉంటారు.
And the second thing the devil says, Jesus was not like you.
రెండవది అపవాది చెప్పేది ఏమంటే, యేసుక్రీస్తు ప్రభువారు నీ వంటి వాడు కాదు, ఆయన దేవుని కుమారుడు,
He was the Son of God. How can you walk like him?
కనుక నీవెట్లా ఆయనతో నడవగలవు?
That is impossible.
ఇది అసాధ్యం.
And Christians say, yeah, that's right.
క్రైస్తవులు అంటారు, అవును ఇది సరైందే అంటారు, ఆయన మనలాంటి వాడు కాదు.
He was not like us. But what does God's word say?
దేవుని వాక్యం చెప్తుంది, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 17.
See Hebrews chapter 2, verse 17. It says here, Jesus was made in everything like his brothers.
యేసుక్రీస్తు ప్రభువారు అన్నిటిలోనూ కూడా తన సహోదరుల వలె చేయబడి ఉన్నాడు.
In how many things?
ఎన్ని విషయాలు?
All things.
అన్ని విషయంలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావాల్సి వచ్చాడు.
That is why he can be our example.
అందుకొరకే ఆయన మనకు మాదిరిగా ఉండగలడు.
That's why it says here, that is why he can become our high priest, means he can be our example.
అందుకొరకే ఆయన మన ప్రధాన యాజకుడు కాగలడు. ఆయనకు అన్నింటిలో మన మాదిరిగా ఉండగలడు.
Now the question is, do you believe that verse?
ఇప్పుడు ప్రశ్న ఏమంటే, మీరు ఈ వచనాన్ని నమ్ముతున్నారా?
Do you believe the Bible?
Bible నమ్ముతున్నారా?
Or do you believe the devil?
లేకుంటే అపవాది చెప్పే మాటలు నమ్ముతున్నారా?
If you don't believe that Jesus was made like you in all things, you cannot follow him.
యేసుక్రీస్తు ప్రభువారు అన్నిటిలోనూ మీ వల్లనే చేయబడ్డాడనే సంగతి మీరు నమ్మకపోతే మీరు ఆయన అనుసరించలేరు.
He was tempted exactly like we are, Hebrews 4:15.
మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 15 వచనంలో అన్ని విషయాల్లో అన్నింటిలోనూ మన వల్లనే ఆయన కూడా శోధింపడ్డాడు.
Exactly like us. But he did not sin.
అయినా పాపం చేయలేదు.
If he was tempted in some different way,
ఆయన వేరే ఇతర విధానాల్లో కనుక శోధింపబడితే
then we can say he's not our example.
అప్పుడు మనం చెప్పొచ్చు ఆయన మనకు మాదిరి కాదు అని.
Everything we face, he faced.
మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని ఆయన ఎదుర్కొన్నాడు, ఆయన జయించాడు.
And he overcame. That's why we can follow him.
అందుకొరకే మనం ఆయన వెంబడించగలం.
And that is why I say, if Jesus could live a heavenly life on earth, we can also live it.
అందుకొరకే నేను చెప్తాను, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద పరలోక జీవితాన్ని జీవించగలిగినప్పుడు మనం కూడా జీవించగలం.
We can live without fear, because Jesus lived without fear.
భయం లేకుండా జీవించగలం. యేసుక్రీస్తు ప్రభువారు భయం లేకుండా జీవించాడు.
Not only he lived without fear, so many times he would tell his disciples, don't be afraid, don't be afraid, fear not, fear not.
ఆయన భయం లేకుండా జీవించడమే కాదు, అనేక పర్యాయములు తన శిష్యులతో చెప్పాడు, మీరు భయపడొద్దు భయపడొద్దు అని చెప్పాడు.
If Jesus lived without anxiety, we can live without anxiety.
యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధమైనటువంటి చింత కలవరం లేకుండా జీవించేవాడంటే మనం కూడా చింత కలవరం లేకుండా జీవించగలం.
Jesus was not afraid of people threatening to accuse him, arrest him, and kill him.
ప్రజలు ఆయన భయపెట్టడం, లేకుండా ఆయన బంధించడం, లేకుండా ఆయన చంపటం, ఇట్లాంటి వాటన్నిటి కూడా ఆయన ఏం భయపడలేదు.
Neither need we be afraid.
అట్లా మనం కూడా దానికి భయపడవలసిన పని లేదు.
Jesus was not upset when somebody called him Prince of Devils.
యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరెవరు నువ్వు దెయ్యములకు అధిపతి అని చెప్పినప్పుడు దాని విషయమై దిగులు చెంది తబ్బిబ్బైపోలేదు, వాళ్ళు క్షమించాడు.
He forgave them. And if somebody calls you devil, you can forgive them.
ఎవరు ఆయన నువ్వు దెయ్యం పట్టినవాడు అన్నారు, ఆయన క్షమించాడు.
They spat on him, he forgave them.
ఆయన ముఖం మీద ఉమ్మూశారు, ఆయన క్షమించాడు.
And if people spit on you, you can forgive them.
మరి ప్రజలు మీ మీద కూడా ఉమ్ము వేసినప్పుడు మీరు కూడా క్షమించాలి.
Because Jesus was like us.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు మనలాంటి వాడే.
That is a heavenly life where nobody can make me get angry with him because they hurt me in some way.
అదే పరలోకపు జీవితం. ఎవరైనా కానీ ఏదో ఒక విధానంలో నా విషయంలో నన్ను అభ్యంతర పెట్టినప్పుడు, నాకు హాని కలిగించినప్పుడు నేను ఏ విధంగా కూడా వాళ్ళ మీద కోపం పెంచడం లేదు.
It's a wonderful life where nobody can make you hate them.
ఇది అద్భుతకరమైన జీవితం. ఎవరు కూడా తను ద్వేషించేట్టు మిమ్మల్ని చేయలేరు.
How much the devil tried to get Jesus to hate others,
మరి ఇతరులను ద్వేషించడానికి అపవాది యేసుక్రీస్తు ప్రభువారి మీద ఎంత ప్రయోగం చేశాడు, అయినప్పటికీ ఆయన ఎవరిని ద్వేషించలేదు.
but he would never hate anybody. And the same Holy Spirit that was in Jesus gives us the same love for other people.
యేసుక్రీస్తు ప్రభువారి అందున్నటువంటి అదే పరిశుద్ధాత్మ మనలో కూడా ఇతరులను ప్రేమించేటటువంటి శక్తి అనుగ్రహిస్తారు.
See, humanly speaking, it is impossible.
మానవరీత్యా మాట్లాడితే ఇది అసాధ్యం.
You can do it on the outside.
మీరు ఏదో బాహ్యంగానే చేయగలరు, ఏదో ప్రజలను ప్రేమిస్తున్నట్టు నటిస్తారంతే.
You can pretend to love people. But deep down in your heart, you don't.
అయితే హృదయాంతరంగంలో మాత్రం ఆ ప్రేమ లేదు.
True Christianity is deep down in the heart.
నిజమైనటువంటి క్రైస్తవత్వం అనేది హృదయాంతరంగంలో ఉండేది.
The heavenly life is not on the outside, it's inside.
ఈ పరలోకపు జీవితం అనేది బాహ్యంగా కనిపించేది కాదు, లోపలుండేది.
And one test of it is this:
దానికి ఒక పరీక్ష ఏమిటంటే
the type of dreams you have. The type of dreams that you have.
మీరు కలిగి ఉండేటటువంటి కలలు, స్వప్నాలు.
Let me tell you something about your dreams.
మీ కల గురించి నేను చెప్తాను.
You dream about what your inner man believes you are most interested in.
మీరు మీ ఆంతరంగికమైనటువంటి స్వభావం దేనిలో మీకు అధికమైనటువంటి శ్రద్ధ కలిగి ఉన్నట్టు ఉంటుందో అవే కలలు మీకు వస్తాయి.
See, outwardly, we can pretend to other people we are very interested in Christianity, spiritual things and all that.
ఒకవేళ బాహ్యంగా చూస్తే మనము ఇతరుల ముందు చక్కగా నటించవచ్చు, క్రైస్తవత్వం గురించి, ఆత్మీయ జీవితాల గురించి, వీటన్నిటిలో చాలా శ్రద్ధ ఉన్నట్టు మనం అనిపించి ఇతరులకు చూపించచ్చు.
But the Bible speaks of an inner man which other people cannot see.
అయితే బైబిల్ మాట్లాడేది ఏమిటంటే ఆంతరంగిక వ్యక్తి ఇతరులకు కనబడుతుంది.
That inner man may be interested in money.
ఈ ఆంతరంగిక పురుషుడు, ఆంతరంగిక వ్యక్తి డబ్బంటే ఎక్కువ ఆశ ఉండొచ్చు.
Then he will dream about making money.
అప్పుడు మీ కలలన్నీ ఎలా వస్తాయంటే ఎట్లా డబ్బు సంపాదించాలనే కలలే వస్తాయి.
The inner man may be interested in having sex with other women.
లేకుంటే ఆంతరంగిక పురుషుడు ఇతర స్త్రీలతోనో పురుషులు లైంగిక సంబంధమైన పాపం కలిగి ఉండటం
Then you will dream about having sex with other women.
గనక ఇతర స్త్రీల గురించి లైంగిక పరమైన సంబంధాలు కలిగి ఉండే కలలే వస్తాయి.
Outwardly, you will act very pure and holy and all that.
బయటికి చూస్తే అందరికీ కూడా చాలా పవిత్రంగా ఉన్నట్టు, పరిశుద్ధంగా ఉన్నట్టు అందరికీ కనిపిస్తున్నారు.
To be changed on the outside is to become a Pharisee.
మరి బాహ్యంగా మార్పు కలిగి ఉండటం అంటే పరిసైన మాదిరిగా ఉంటుంది. అది
The Holy Spirit comes to change us on the inside.
పరిశుద్ధాత్మ దేవుడు మన ఆంతరంగికంలో మార్పు కలిగించడానికి వస్తున్నాడు.
And you know that your inside is changed when your dreams become about the kingdom of God.
మీరు మీ కలలన్నీ, మీ స్వప్నాలన్నీ కూడా దేవుని రాజ్యాన్ని గురించి వస్తున్నాయనుకోండి, అప్పుడు మీ లోపల అంతరంగం మార్పు పొందుతున్నట్టు మీరు గమనిస్తారు.
When your dreams become about the kingdom of God,
మీ కలలన్నీ కూడా దేవుని యొక్క రాజ్యాన్ని గురించి వస్తుంటే
then you know your inner man is really interested in the things of God.
అప్పుడు మీకు తెలుస్తుంది మీ ఆంతరంగిక వ్యక్తి నిజంగా ఈ పరసంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటున్నాడు.
And so, dreams are a good indication
కనుక ఈ కలలు అనేటటువంటివి మంచి గుర్తులు.
of what we are really interested in, even though we fool other people that we are very spiritual.
మనం ఏదో ఆత్మీయంగా ఉన్నట్టు ఇతరులను మోసగించినప్పటికీ కూడా అసలు అంతరంగంలో మనకు నిజంగా దేని అందు శ్రద్ధ ఉందో వాటిని గూర్చినటువంటి కలలు స్వప్నాలు వస్తాయి.
Now don't get into condemnation.
కనుక ఏ విధమైన శిక్షావిధులనికి రావు.
Dreams are not conscious sin.
కనుక ఈ కలలు అనేటటువంటివి మనస్ఫూర్తిగా చేసే పాపములు కావు.
You know, if you consciously think evil, that is a conscious sin, you must confess it.
ఒకవేళ మీరు మనస్ఫూర్తిగా చెడుగుని గురించి ఆలోచిస్తున్నట్టయితే, ఊహిస్తున్నట్టయితే అది పాపమే.
When you dream, you're unconscious.
అయితే ఈ మీకు తెలియకుండా దాని గురించి గమనం లేకుండా కలలు వస్తుంటే అది పాపం కాదు.
You're not thinking of, and it's an unconscious sin.
అది తెలియనటువంటి విధానంలో వచ్చేటటువంటి సంగతి.
But it is an indication of what you're really interested in inside.
కానీ అది ఒక గుర్తు. నిజంగా అసలు మీ మనసులో అంతరంగంలో ఏముందంటానికి సూచనది.
So it's not as serious as dirty thoughts.
కనుక ఈ చెడు తలంపులున్నంత తీవ్రమైనటువంటి సంగతి కాదు అది.
That's an indication there's somewhat of a double life in you,
మీలో ద్వంద్వ జీవితం ఉంది అనేటటువంటి సూచన.
where outwardly you're appearing to be very holy, but inwardly you're not.
బయటికి చూస్తే మాత్రం చాలా పవిత్రంగా ఉన్నట్టు కనిపిస్తున్నారు, కానీ నిజంగా అంతరంగంలో మాత్రం ఆ పరిశుద్ధత లేదు.
And you must say, Lord, I want to be changed on the inside.
మీరు చెప్పాలి, ప్రభా నేను నిజంగా అంతరంగంలో మార్పు పొందగోరుతున్నాను.
Lord, why is it I'm dreaming about all this rubbish?
ప్రభా ఏమిటి పనికిరాని చెడ్డ సంగతులన్నీ కలలు వస్తున్నాయి నాకు.
Outwardly, I'm appearing to be very zealous for God's kingdom.
ఏదో పైకి చూస్తే దేవుని రాజ్యం గురించి నేను చాలా ఆసక్తి కలిగిన వ్యక్తిగా కనిపిస్తున్నాను.
And all my fellow believers also think I'm a very zealous Christian.
నా సహపాఠి విశ్వాసులందరూ కూడా అనుకుంటున్నారు ఈయన చాలా ఆసక్తి పరుడైనటువంటి క్రైస్తవుడు అనుకుంటున్నారు.
But at night my dreams are about something else.
అయితే రాత్రి వచ్చారు నా కళ్ళన్నీ వేరే అంశం మీద వస్తున్నాయి.
And if you're really serious, the Lord will show you.
మీరు నిజంగా దీని గురించి తీవ్రంగా ఆలోచిస్తే ప్రభు మీకు చూపిస్తాడు.
See here, see there, what you were thinking about.
చూడు, ఈ విషయంలో చూడు, ఆ విషయంలో చూడు, ఏం తలస్తున్నాను,
See last week what magazine you were looking at.
పోయిన వారంలో ఎట్లాంటి మ్యాగజైన్లు చదువుతున్నాను,
See what you were watching on television last week.
పోయిన వారంలో నువ్వు టెలివిజన్లో ఏం చూస్తున్నావు,
See what you were watching on the internet last week.
లేకుంటే పోయిన వారంలో ఇంటర్నెట్లో ఏడు చూస్తున్నావు.
Then naturally you'll have dreams like that.
మరి స్వభావసిద్ధంగా ఇట్లాంటి కలలే వస్తాయి.
Then you must repent.
అప్పుడు మీరు పశ్చాత్తాపడాలి.
Lord, I want to be heavenly minded inside.
ప్రభు నా అంతరంగంలో కూడా పరలోక సంబంధమైన మనసు కలిగి ఉంటాను.
I want my whole way of thinking to be changed.
అసలు నేను తలంచే విధానం అంతా కూడా మారిపోవాలి.
Let me turn back to John chapter 14.
యోహాను సువార్త 14వ అధ్యాయం చూద్దాం.
John chapter 14.
యోహాను సువార్త 14.
We read that verse where Jesus first spoke about the Holy Spirit.
పరిశుద్ధాత్మను గురించి యేసుక్రీస్తు ప్రభువారు మొట్టమొదటి మాట్లాడినప్పుడు ఈ వచనం చదువుతున్నాం.
I told you, now the Spirit is in you.
ఇప్పుడు నేను చెప్పాను, ఇప్పుడు ఆత్మ మీలో ఉంది.
In the Old Testament, I don't believe anybody could have had pure dreams.
పాత నిబంధనలో ఎవరైనా కానీ ఇట్లా పవిత్రమైనటువంటి కలలు కలిగి ఉన్నారని ఎప్పుడు అనుకోను, అది అసాధ్యం.
It's impossible because the Spirit was with them.
ఎందుకంటే ఆత్మ వారితో ఉన్నాడు.
You cannot have pure dreams without the Spirit coming inside you and controlling you.
మీరు ఈ ఆత్మ లోపలికి వచ్చి తన అధీనంలో ఉంచితేనే కానీ మీరు పవిత్రమైనటువంటి కలలు కలిగి ఉండలేరు.
But now in the new covenant, the Holy Spirit can come inside.
అయితే ఈ నూతన బంధంలో పరిశుద్ధాత్మ దేవుడు లోపలికి రాగలడు.
And from inside, free me from all complaining, free me from all complaining
లోపల అంతరంగంలో ప్రభు అన్ని ఫిర్యాదుల నుండి నన్ను స్వేచ్ఛపరునిగా చేయి.
and all anxiety, all fear, all bitterness, all jealousy.
నాకు నా చింతలు, నాకు భయాలు, నాకు నా ద్వేషం, అసూయ,
You cannot do it on your own.
అది మీ అంతటా మీ స్వయంతో మీరు చేయలేరు.
Without the Holy Spirit, you can struggle and struggle and struggle.
పరిశుద్ధాత్మ లేకుండా మీరు ఎన్ని రకాల ప్రయాసపడినా కానీ
And sometimes you may win some, most of the time you lose.
కొన్ని కొన్నిసార్లు ఏదో జయించినట్టుగా ఉంటుంది, చాలాసార్లు మీరు ఓడిపోతూ ఉంటారు.
But if you allow the Holy Spirit to purify you inside,
అయితే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీ అంతరంగంలో శుద్ధీకరించమని మీరు కోరితే అతడు దాని పూర్తి పని చేస్తాడు లోపల.
He'll do a thorough job.